హలో అండి, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారు అనుకుంటున్నాను. మీరు బాగుండాలని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటానండి. మీరు బాగుంటే మేము బాగుంటాం. ఇప్పుడైతే ఎక్కడున్నాను చూసారు కదా, మొత్తం హైవే అండి. హైవే మధ్యలో అయితే ఉన్నాను. అసలు ఇక్కడ ఎందుకున్నాను ఏంటనేది మీరు చూసేసేయండి.
ఇప్పుడు మేము అసలు ఎక్కడున్నామో చూపిస్తాను చూడండి. చూసారా, దర్గా అండి ఇది. ఎక్కడుందో చూసారా ఈ దర్గా? ఇదండి హైవే, నేషనల్ హైవే ఇది. కాశ్మీర్ టు కన్యాకుమారి అంటారు కదా, ఆ హైవే ఇది. చూడండి, హైవే మధ్యలో ఉంది, చూసారా? ఇదిగోండి చూడండి, హైవే మధ్యలో ఉంది.
ఇదైతే నేను చెప్తాను ఒక నిమిషం. ఇదైతే మేము పుట్టినప్పటి నుంచి ఉందంటండి దర్గా అయితే.
ఇప్పుడు చూసారు కదా ఏ ప్లేస్ లో ఉందో, మొత్తం హైవే అండి. చూడండి, మొత్తం హైవే, హైవే మిడిల్ లో ఉంటది ఇది. ఎంత వింత అంటే ఇటు హైవే ఇటు హైవే, చూసారు కదా, ఇటు ఇటు రెండు హైవేలు చూడండి. ఈ హైవే మిడిల్లోనే ఉంటది ఇది. ఇది చాలా ప్రసిద్ధి అంట అండి. ఈ ఇన్ఫర్మేషన్ మొత్తం మీ కాసేపులో, దీని గురించి మొత్తం మీ కాసేపులో తెలుస్తుంది, ఓకేనా? చూడండి, మీకు లోపల కూడా నేను చూపిస్తాను. ఇప్పుడు లోపల కూడా ఎలా ఉంటుందో చూపిస్తాను. లోపలికి ఇటు లాక్ చేస్తున్నారు, ఇటు నుంచి వెళ్ళాలి. అక్కడ అది ఉంది కదా హుండీ, అటు నుంచి వెళ్ళాలి. వెళ్దామంటే ఇక్కడ కొంచెం చూసుకొని వెళ్ళాలి, లేకపోతే అంతే సంగతులు. చూసారు కదా ఎలా వస్తున్నాయో, ఎంత ఫాస్ట్ వెళ్తారు తెలుసు కదా. హైవే ఇది. ఈ హైవే ఏంటంటే కాశ్మీర్ టు కన్యాకుమారి హైవే అంటారు కదా, మెయిన్ హైవే, చెన్నై హైవే అంటారు. చెన్నై హైవే అండి ఇది. ఇది ఎక్కడుందంటే నెల్లూరు నుంచి కరెక్ట్ 5 కిలోమీటర్స్, టౌన్ నుంచి అయితే 7-8 కిలోమీటర్స్ ఉంటుంది. ఆ హైవే ఎంటర్ ఎక్కిన వెంటనే అయితే ఒక 4 కిలోమీటర్స్ లోపలే వస్తుంది ఇది. ప్రపంచ వింత ఇది మాత్రం, చాలా వింత. చూడండి బస్సు వస్తుంది, ఎంత దగ్గరలో వెళ్తున్నారు చూసారా? అది చూడండి ఎంత దగ్గరలో వెళ్తున్నారు చూడండి.
ఇటు సైడ్ నుంచి చూడండి, నేను హైవేలో ఉన్నాను, ఆ లారీ వస్తుంది. ఇప్పుడు మీకు నేను లోపల కూడా చూపిస్తాను, ఒకసారి లోపల చూద్దాము. ఇప్పుడు మనం లోపలికి వెళ్దాము. అదిగో లారీ వస్తుంది, ఆ లారీ వచ్చే లోపల వెళ్ళిపోవాలి లోపలికి, వెనక్కి వస్తాయి. ఇదిగోండి ఇది హుండీ. ఈ హుండీలో ఇక్కడ ఆగుతున్నారు. ఇప్పుడే ఒకరు ఆగారు, నేను షూట్ చేయలేకపోయాను. చూడండి ఎంత దగ్గర ఉన్నామో, కరెక్ట్గా ఇంతే గ్యాప్. ఇక్కడ ఎంత ప్రసిద్ధి అయితే ఇక్కడే ఉంది చూసారా, ఎంత నీట్ గా ఉన్నారో. వాళ్ళ వాళ్ళు కూడా ఉన్నారు ఇక్కడ. ఇది హుండీ, ఇది ఎంట్రన్స్. ఇదిగోండి చూసారా సమాధి. ఈ సమాధి గురించి మొత్తం ఆయన ఏంటి మొత్తం ఏంటనేది మీకు కాసేపులో ఇన్ఫర్మేషన్ ఫుల్ గా వస్తుంది, చూస్తూ ఉండండి. ఓవరాల్ లుక్ చూడండి ఇది ఎలా ఉంది లోపల. ఇక్కడ ప్రతిదీ వాళ్ళు నమ్ముతా ఉన్నారండి. అంటే ఇక్కడ బాగా జరుగుతాయంటే ఏమన్నా అనుకుంటే వెంటనే నెరవేరుతాయని ఇక్కడ వాళ్ళు నమ్మకం. ఇక్కడ చాలా మంది చెప్తూ ఉన్నారు. ఓకేనా, దీని గురించి ఫుల్ ఇన్ఫర్మేషన్ మీకు ఇప్పుడు వస్తుంది, మీరు చూస్తూ ఉండండి. అసలు ఆశ్చర్యపోతారు ఇవి కానీ విన్నారంటే. అంత అంత ఏమంటారు, అంత ప్రముఖంగా ఇక్కడ జరిగే సిచ్యువేషన్ల గురించి వాళ్ళు మనకు చెప్తారు. ఇక్కడ వాళ్ళే, దీనికి సంబంధించిన వాళ్ళే. ఓకేనా, చూద్దాం వెళ్ళండి, చూద్దాం పాండి.
అయితే మనం ఒక దర్గా చూసాం కదండి. ఆ దర్గా గురించి అయితే కొన్ని విషయాలు అయితే మనము ఈ అవ్వని అడిగి తెలుసుకుందాము. ఈ అవ్వ ఇప్పుడు తరం కాదండి, 4 తరాలు అంట అవ్వ. అంటే ఒక్కసారి ఊహించుకోండి, 4 తరాలు అంటే అవ్వ మొత్తం తెలుసుంటది దాని గురించి. ఒకసారి అవ్వ మాటల్లో కనుక్కుందాం. అవ్వ చెప్పవ్వా దర్గా గురించి. నీ పేరేం పేరవ్వా?
నా పేరు కాదు.
చెప్పు చెప్పు.
అవ్వ మేము వచ్చేటప్పటికి అంతకుముందు 3 తరాలు మా అత్త మామలు వాళ్ళ అత్త మామలు గడిచిపోయారు.
ఓకే.
అప్పుడు ఆ అవతల రోడ్డు ఉంది, ఈ పక్క రోడ్డు లేదు. అది
అవతల పక్కే రోడ్డు ఉంది, ఇటు పక్క రోడ్డు లేదు.
లేదు. ఆ పక్క ఉంటే అది మట్టి రోడ్డు ఉంది. మా పెళ్ళిళ్ళు మా పిల్లకాయలు పుట్టిన దాకా మట్టి రోడ్డు అవతల అవతల ఏమంటే తారు రోడ్డు పోసారు. మళ్ళీ కొద్ది రోజులకి ఈ రోడ్డు పడ్డది ఈ పక్క.
అవును.
ఇదంతా ఖాళీ స్థలం ఉండింది. మేము ఏదో ఆయన కనిపెట్టుకొని మా పెద్దోళ్ళు గడిచిపోయారు, మేము ఉన్నాము.
ఓకే
ఇప్పుడు మా పిల్లల తరం.
ఓకే. ఆయన గురించి మీకు బాగా తెలుసు అంటున్నావు కదా, మీకు చేసిన మేళ్ళు మీకు బాగా నమ్మకం కదా, మీకు ఏమన్నా చేస్తున్నారా? చాలా మందిని చూడడం బట్టి పోయే వాళ్ళందరూ ఆగి దండం అదే ప్రార్థన చేసుకొని చందా వేసిపోతున్నారు. వాళ్ళకి ఎంత నమ్మకం ఉంటే అలా అని చేసిపోతున్నారు కదా. మీకు ఏమన్నా జరిగిందావా? మీకు తెలిసి నమ్మకం అని
మాకేం చెడ్డ జరగలే, మంచి జరుగుతా వస్తుంది ఇప్పుడు దాకా.
మంచే జరుగుతుంది. ఓకే.
ఆయన గురించి ఆయన నమ్ముకునే మేము ఉన్నాము.
అవును.
మాకేమి గంధ ఏట గంధం చేస్తాము.
ఓకే, సంవత్సరానికి ఒకసారి గంధం.
గంధానికి మేము ఒక నయా పైసా అడగము.
ఓకే, మీరే చేస్తారా? ఓకే.
సరే.
ఓకే.
నలుగురు అన్నదమ్ములు చచ్చిపోయారు. వాళ్ళ పిల్లకాయలు ఉన్నారు ఇప్పుడు.
ఇప్పుడు ఆ గుడి, ఆ దర్గా మొత్తం మీరు చేస్తున్నారా? మొత్తం
మా పెద్దోళ్ళు చేసుకున్నారు, మేము కాదు.
పెద్దోళ్ళ దగ్గర నుంచి వచ్చింది, ఇప్పుడు మీరు చేస్తున్నారు అనమాట. దానికి మెయింటెనెన్స్ మొత్తం మీరే చేస్తున్నారు. ఓకే, అవ్వ వాళ్ళేనంట మెయింటైన్. వీళ్ళు నాలుగు ఫ్యామిలీలు అంటండి. నాలుగు ఫ్యామిలీలు వీళ్ళు కలిసి వాళ్ళ తరతరాల నుంచి వస్తున్నారు. వాళ్ళ తాతల దగ్గర నుంచి వాళ్ళు చేయంగా చేయంగా వాళ్ళందరూ పోగా వీళ్ళు మిగిలారు. వీళ్ళు ఇప్పుడు మెయింటెనెన్స్ మొత్తం వీళ్ళు చేస్తున్నారు అనమాట, దర్గా మెయింటెనెన్స్ మొత్తం.
ఇక్కడ వాళ్ళు కూడా చాలా నమ్ముతున్నారు.
అన్నీ మేము
ఇక్కడ వాళ్ళు కూడా చాలా నమ్ముతున్నారు అవ్వ, నెల్లూరు వాళ్ళు కానీ పొయ్యే వాళ్ళు కానీ.
నెల్లూరు వాళ్ళు
నెల్లూరు అక్కడ నా పిల్లైనాక ఒక కోమటి ఆమెకి పిల్లకాయలు లేకున్నారు.
ఓకే,
ఆయన ఒక 40 రోజులు ఇక్కడ ఉండి ఆయనకి సేవ చేసింది.
సేవ చేసింది.
ఆమె దోసిట్లో మళ్ళీ మొగ్గేశాడు, మా పిల్లోడు పుట్టాడు. ఆ పిల్లోడికి అదే పేరు పెట్టి ఇప్పటికి కూడా వస్తారు వాళ్ళు.
ఆహా.
ఆ పేరు ఆ కుటుంబంలో వాళ్ళు ఇప్పటికి కూడా వస్తారు, చదివించుకుంటారు.
అంటే పిల్లలకు కూడా, పిల్లలు కూడా పుట్టిస్తారు అన్నమాట. అంటే అంత నమ్మకం పిల్లలు.
వాళ్ళ పిల్లలు పేర్లు కూడా
అవును. ఓకే,
వాళ్ళ నమ్మకం.
మన అవ్వ కొంచెం మాట్లాడలేకపోతుంది, చిన్నగా మాట్లాడుతుంది అవ్వ. అడిగితే నాకు అంతే వచ్చమ్మ, నేను పెద్దగా మాట్లాడలేను అంటుంది. అవ్వ తెలిసినంత వరకు అవ్వ అయితే కొంచెం ఇన్ఫర్మేషన్ అయితే ఇచ్చిందండి. ఓకేనా. కాకపోతే నేను మామూలుగా పక్కన వాళ్ళు అనుకున్నాను, కాదండి, ఆ దర్గా మెయింటెనెన్స్ చేసేదే వీళ్ళంట. వీళ్ళు తరతరాల నుంచి వస్తుందంట వీళ్ళంట. చాలా బాగా చేస్తున్నారు. ఇక్కడ పిల్లలు కూడా నమ్మకం ఉందండి. పిల్లలు కూడా ఒక ఆంకి పిల్లలు.
ఆయనకి ఏమనుకున్నా ఆమె ఆ పని ఏమో జరిగి తీరుతుంది.
ఓకే, ఏమనుకున్నా జరుగుద్ది.
మన వాళ్ళకి కూడా చెప్పు, వెళ్ళేటప్పుడు ఎవరైనా చెన్నై,
చెన్నై అనే కాదు, ఎక్కడికి వెళ్ళి ఎంత దూరం వెళ్ళే వాళ్ళైనా, తిరుపతి చెన్నై ఇట్లా వెళ్ళే వాళ్ళు ఎవరైనా కూడా ఆగి దండం పెట్టుకొని పోతున్నారండి.
తిరుపతి, చెన్నై ఆగి
హుండీలో డబ్బులేసి పోతున్నారు. అంటే వాళ్ళకి నమ్మకం, వాళ్ళకి కూడా జరుగుంటాయి కదా. అంటే ఇప్పుడు నుంచి కాదు కదండి ఆ దర్గా ఉండేది, తరతరాల నుంచి ఉంది. అంటే నాలుగో తరం అవ్వాలి, తరతరాల నుంచి ఉందంటే ఎంత నమ్మకం ఉంటే అంత జరుగుతుంది చెప్పండి.
మన వాళ్ళకి కూడా చెప్పు వెళ్ళమని చెప్పి, వెళ్ళేటప్పుడు ఆగి ప్రే చేసుకుని వెళ్ళమని.
అవును. ఇప్పుడు ఏంటంటే మనము అంటే మీరు వీడియోలు చూస్తున్నారు కదా, ఈ వీడియో చూసే వాళ్ళు కూడా ఎవరైనా సరే ఈ తిరుపతి చెన్నై హైవే అన్నమాట.
చెన్నై హైవే
ఈ హైవే మీద వెళ్ళేటప్పుడు ఖచ్చితంగా కాకుటూరు అని ఊరు వస్తుంది.
కాకుటూరు దగ్గరలో, కాకుటూరు
అంటే నెల్లూరు దాటిన తర్వాత కాకుటూరు అని ఊరు వస్తుంది. అక్కడ మీరు చూసారంటే మీకు అంటే చెయ్యి చెప్పలేం కదండి, ఎడమ కుడి అని చెప్పలేం కాబట్టి.
అక్కడ ఉంటారు.
చూసారు కదా, అక్కడ ఉందండి. ఓకేనా? మీరు వెళ్ళేటప్పుడు ఖచ్చితంగా ఆగి దండం పెట్టుకొని వెళ్ళండి. అప్పుడు మీకు ఖచ్చితంగా మంచి జరుగుతుంది, మేలు జరుగుతుంది. ఎందుకంటే మేమైతే ఫస్ట్ టైం వచ్చాము. నేను కూడా ఇప్పుడైతే ఖచ్చితంగా మొక్కుకుని అయితే వెళ్తానండి. నాకు కూడా జరగాలని చెప్పేసి ఆశిద్దాము. ఓకేనా? మీరు కూడా అట్లాగే చేసుకోండి. మీకు కూడా ఏమన్నా మీకు ఏమైనా ఇబ్బందులు ఉన్నా ఒకసారి వచ్చి చేసుకోండి, ప్రేయర్ చేసుకొని మీరు. ఇప్పుడు అవ్వ ఒక విషయం చెప్పిందండి. మాకు ఇక్కడ దగ్గరలో కసుమూరు ఫేమస్ అండి, దర్గా ఉంది. అక్కడ వాళ్ళు కూడా ఇక్కడికి వస్తారంట. ఎందుకవ్వ అంటే ఇప్పుడు అవ్వ చెప్తారు, విందాం. చెప్పవ్వా.
అక్కడ వాళ్ళు కూడా వాళ్ళు ఏదో ఒకటి అనుకుంటారు కదా, వాళ్ళు జరిగితేనే కదా వాళ్ళు వస్తారు ఇక్కడికి.
అవును, ఎందుకు వస్తారు?
లేకపోతే ఎందుకు వస్తారు?
ఖచ్చితంగా నమ్మకం ఉంటే మాత్రం వస్తారు అవ్వ, ఎంత దూరమైనా వెళ్ళిపోతాము.
వస్తారు, ఎంత దూరం వాళ్ళు అనుకున్న మాట జరగకుంటే దుప్పట్లు వేసిపోతారు, పూల దుప్పట్లు కప్పుతారు, అన్నీ చేస్తారు.
అది మనకు జరుగుతుంది నమ్మకం ఉంది అంటే.
ఆయనకి అన్నీ చేపించుకుంటున్నాడు.
చేపించుకుంటున్నారు. అదండి. ఓకేనండి, మొత్తానికైతే ఇలా జరిగింది. అసలు ఏంటి మొత్తం కనుక్కున్నాము, వాళ్ళ ఫ్యామిలీతోనే మాట్లాడేసామండి. తరతరాల నుంచి అవ్వాళ్ళ ఫ్యామిలీ అన్నమాట. వాళ్ళు చూసుకుంటూ వస్తున్నారు. అవ్వ దగ్గర, అవ్వాళ్ళ కోడల దగ్గర ఆగుంది. ఇంకో విషయం ఏంటంటే అండి, ఎవరు నమ్మకం వాళ్ళదండి. మీకు నమ్మకం కుదిరితే ప్రేయర్ చేసుకోండి. చందా వెయ్యాలి అని అయితే లేదండి. మీ నమ్మకం అండి. మీరు ముందైతే ప్రేయర్ చేసుకుని వెళ్ళండి. మీకు జరిగింది అంటే మీ నమ్మకం అది, అంతేకాని మీ ఇష్టం వేస్తే వేయండి, లేదంటే లేదు. అదైతే బలవంతమేం లేదండి. మేము చెప్తున్నాము, అందరూ అంటే చూసేదాన్ని బట్టి మేము చెప్పాము అనమాట.
ఇక్కడ పేరు పిలిస్తే పలుకుతారు.
ఇంకొకటి వచ్చి ఆ దర్గా పేరేంటంటే ఇక్కడ పిలిస్తే పలికే దైవం అన్నమాట. వీళ్ళ పేరండి అది, పిలిస్తే పలుకుతా అంటారు ఆ దర్గా అన్నమాట. ఓకేనా? ఇదండి వీడియో అయితే ఇంతటితో అయిపోయింది. వీడియో నచ్చితే లైక్ చేయండి. అవ్వా బాయ్.